నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. ఎంత దారుణం జరిగిందంటే అసలు గర్భిణీ స్త్రీ పైన ఒక వైసీపీ కార్యకర్త దాడి చేశారు. ఎస్, మీరు ఎప్పుడైనా సరే అన్ని వైసీపీ వాళ్ళు చేశారు అని చెప్తున్నారే అంటే క్లియర్ కట్గా ప్రూఫ్స్ ఉన్నాయి. అసలు ఏం జరిగింది? శ్రీ సత్యసాయి జిల్లాలో ఒక గర్భిణీ స్త్రీ పైన వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్త పేరు అజయ్ దేవ్ టపాసులు పేల్చాడనమాట. ఎందుకు ఈ టపాసులు పేల్చాడు? జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే డిసెంబర్ 21 ఉంది, జరుపుకోవాలా, అందరూ వాళ్ళు తృప్తి కొద్దీ జరుపుకుంటారు, ఏమాత్రం తప్పులేదు. ఏపీలోని ప్రతి నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటారు అని చెప్పి ఆ బి గ్రేడ్ కార్యకర్తలు కావచ్చు, లేకుంటే ఇన్ఛార్జీలు కావచ్చు, ఎక్కడికక్కడ కేకులు కట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడానికి ఆ ఫోటోలు అంటూ ఉపయోగపడినాయి, దాంట్లో తప్పులేదు. కానీ ఈ ప్రేమ శృతి మించినప్పుడు, అది అతిమించినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదే మ్యాటర్ లేకపోతే ఏంటంటే శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకునింది. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, శ్రీ సత్యసాయి జిల్లాలోనే ఇదే వైసీపీకి సంబంధించినటువంటి గతంలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను మెయిన్ స్ట్రీమ్ పేపర్లోను పనిచేసినటువంటి, సాక్షిలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి అడ్డగోలుగా తన వీడియో తానే తీసుకుంటా ఒక స్త్రీతో, ఒక ఆల్రెడీ వేరే వాళ్ళని వివాహం చేసుకున్నటువంటి వివాహితతో ఆయన కొన్ని రొమాన్సులు గిమాన్సులు చేసి సోషల్ మీడియాలో పెట్టేశాడు. ఇది తాగిన మత్తులో అన్ని గ్రూపుల్లో చక్కర్లు కొట్టేసింది. దానిపైన కూడా మనం వీడియో చేసాం. అయితే ఇదే అనంతపూర్ జిల్లాకు సంబంధించి మరో వార్త ఎంత దారుణాతి దారుణంగా తయారైపోయినారంటే, జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే అయితే టపాసులు పేలుస్తున్నారు, అది కూడా తప్పులేదు. ఎక్కడున్నే ప్రాబ్లమ్స్ అక్కడ ఉంటాయి. సహజంగా మన ఇళ్ళ మధ్యలోనో మన ఇంట్లోనో ఒక ఎక్కువ వయసు ఉండేటువంటి ముసలోళ్ళు ఉంటారు, ఒక 70 ఏళ్ళలో 80 ఏళ్ళలో ముసలోళ్ళు ఉంటారు. ఉన్నట్టుండి ఇవాళ దీపావళి కూడా కాకపోయా ఆటం బాంబులు పెట్టి పేలిస్తే ఆ ప్రాణానికి దిక్కెవరు? ఒకవేళ వాళ్ళు ఈరోజు పనిచేయచ్చు, పని చేయకపోవచ్చు. ఇన్నాళ్ళు కష్టపడి వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకొని రక్షించుకొని వాళ్ళ పోషణకు కారకులైనటువంటి ఆ వ్యక్తులు ముసలోళ్ళు కదా. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కదా, ఆ ముసలోడు గిసలోడు అన్నట్టు, ఆ రకంగా ముసలోళ్ళు కదా అని చెప్పి చచ్చిపోనిల్లు అని చెప్పి వదిలేస్తారా? ఎవరు ప్రాణం ఆ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా ఖరీదే, అంత విలువైందే, అంత ప్రేమపూర్వకంగా వాళ్ళని చూసుకుంటూ ఉంటారు. ఆ మాత్రం వాళ్ళ ఇంట్లో బయటికి పోయి ఆ గేట్ బయటనో గేట్ అవతలనో ఆటో మామూలు పెట్టి టక్కని పేలితే వాళ్ళు చచ్చిపోతారు. అదే రకాన ఒక ముసలోళ్ళ వ్యవహారంలోనే కాదు, గర్భిణీ స్త్రీలు ఉంటారు, హార్ట్ బీట్ రేజ్ అయిపోతుంది, పల్స్ రేట్ పెరిగిపోతుంది. ఇవన్నీ కనీసం దృష్టిలో లేకుండా ఏం చేశారంటే, కనీసం అక్కడ పోయి పోలీసు వాళ్ళు అక్కడ వారించినా కూడా ఏం చేస్తారు వీళ్ళు, అమ్మ మా జగనన్న పుట్టినరోజు అయితే మీరు జరుపుకోనిట్లేదు, మీకు అంత అక్కస అంత కథ ఏమి, ఎప్పుడు మీరు ఇట్లే అడ్డపడుతున్నారని చెప్పి ఈ రకంగా మాట్లాడతారు. పోలీసు వాళ్ళు ఈ విధంగా వ్యవహరించేది ఊరికే కాదు, ఎక్కడికక్కడ సిస్టమేటిక్గా ప్రతి ర్యాలీకి పర్మిషన్ కావాల్సిందే. ప్రతి ఒకవేళ గుడికాడ ఒక 70 మందికి మించి ఎక్కడైనా గుమ్మికున్నా కూడా ఖచ్చితంగా అంతో ఎంతో ఒకసారి పర్మిషన్ ఇవ్వాల్సిందే. మొన్న మొన్న దువ్వాడ శ్రీనివాస్తో పాటు అతనితో నిత్యం ఉండేటువంటి మాధురి వాళ్ళిద్దరూ ఒక ఫామ్ హౌస్ పోతే అక్కడికి అధికంగా ఏది ఆ మద్యం బాటల్లో, అదేవిధంగా హుక్కా బాటల్లో అన్నీ చేస్తే అక్కడ పర్మిషన్ లేదు, అక్కడ పార్టీ చేసుకోవడం అని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ వాలిపోయినారు. ఏదేమైనా అక్కడ వాళ్ళు పార్టీ చేసుకోవచ్చు. పార్టీ చేసుకుంటున్నటువంటి సందర్భంలో వాళ్ళిద్దరి మధ్య అంటే దువ్వాడ శ్రీనివాసు ఆయన సతీమణి లేకుండా అంటే ఏదో ఆయనతో ఉండేటువంటి మాధురి మధ్యని కాదు, అక్కడ ఎవరైతే గ్రూప్గా చేరినారో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, రియల్టర్లు అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు, ఆ ఇరు పార్టీల మధ్య అంటే ఆ గ్యాంగ్లు ఎవరికైనా గొడవలు వస్తే అక్కడ ఏమైనా జరిగితే బాధ్యులు ఎవరు? సో పోలీస్ వారి పర్మిషన్ బై డిఫాల్ట్గా ఎక్కడైనా జనము ఎక్కువగా గుమ్మికూడాలంటే పర్మిషన్ కావాల్సిందే, అదే బేసిక్ సెన్సు. ఆ రకాన జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే కదా, ఆడు ఏ 20 మందో 30 మందో వచ్చినారులే అని చెప్పి పోలీసు వారు దానికి గట్టిగా పట్టించుకోకుండా సర్లే బా జాగ్రత్తగా చేసుకొని పోండి అని చెప్పిన పాపానికి ఏం జరిగిపోయిందో చూడండి. ఈ రోజున గర్భిణిపై వైకాపా కార్యకర్త దాడి చేసిన ఘటన శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం ముత్యాలవారిపల్లిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం అయితే వైకాపా అధ్యక్షుడు జగన్ పుట్టినరోజు సందర్భంగా ఆ పార్టీ కార్యకర్తలు గ్రామంలో వేడుకలు నిర్వహించారు. బాగానే ఉన్నది ఇక్కడ దాకా. ఈ క్రమంలో సంధ్యారాణి అనే గర్భిణి ఇంటి వద్ద వైకాపా కార్యకర్త అజయ్ దేవ్ టపాసులు పేల్చాడు. ఆమె కుటుంబ సభ్యులు వద్దని చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన అజయ్ గర్భిణిపై దాడికి పాల్పడ్డాడు. తీవ్రమైన నొప్పితో సంధ్యారాణి ఇబ్బంది పడడంతో కుటుంబ సభ్యులు కదిరిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఎంత బాధాకరమైన విషయం. వాళ్ళ దగ్గర డబ్బులు లేకున్నా డబ్బులున్నో ఎట్టో మనకు తెలియదు, కానీ అప్పటికప్పుడు ఇంకా ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారనమాట ఆ గర్భిణీ స్త్రీని. వాళ్ళకి ఏ 6 నెలల్లో 7 నెలల్లో ఆ మాదిర ఆ గర్భం దాల్చుంటారు. పూర్తిగా అంటే లోపల బేబీ కూడా తయారు కాకముందే ఎంత పాపానికి ఒడిగట్టే విధంగా ఏంది టపాసులు పేల్చారమ్మా, తప్పు అయిపోయిందమ్మా, మేము ఒకవేళ అంత కిలోమీటర్ ముందర పోయి పేల్చుకుంటాము చెప్తే ఏం పోతుంది, ఏం అంత ఇగోనా అంత అహమా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అని చెప్పి ఆ రేంజ్లో ఎవరన్నా స్థానికంగా ఉన్నటువంటి రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్యే సీటు దక్కించుకునేటువంటి ఆ యొక్క నాయకుడు ఏమన్నా అంత రేంజ్లో మద్యం ఏమన్నా మీకు ఏమన్నా సరఫరా చేశారా, లేకుంటే బీర్లు బిర్యానీలు అన్నీ పంపిస్తామని చెప్పి, లేకుంటే ఆల్రెడీ తాగేసే ఉన్నారనేది ఖచ్చితంగా తెలియాల్సి ఉన్నది. ఈ మత్తులో, ఈ మద్యం మత్తు లేకుండా ఉంటే మా జగనన్న సీఎం కదా అనేటువంటి ఒక తెలియని ఒక వర, తెలియని ఒక మత్తులో వీళ్ళు ఏం చేస్తున్నారు విచక్షణ కోల్పోయి ఎవరికి అర్థం కావట్లేదు. అసలు అధికారంలో లేకుండానే ఈ విధంగా ఉంటే అధికారం ఉంటే ఏ విధంగా ఉండే ఈ పరిస్థితులు ఎంత దారుణంగా ఉండేది. శ్రీకాంత్ గారిది ఆ మధ్య సినిమా ఒకటి వచ్చింది, ఆపరేషన్ దుర్యోధన అనేటువంటి సినిమా. ఆ సినిమాలో శ్రీకాంత్ గారు అంటే ప్రజలకి ఇటువంటి వ్యవహారాలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి అని ఇది ఒక్కసారి అలర్ట్ చేద్దామని చెప్పి ఆ సినిమాలో ఒక సీన్ ఉంటుంది. పోలీసు వాళ్ళని కావాలని శ్రీకాంత్ గారు తిడతారనమాట. ఇది హోమ్ మినిస్టర్ హోదాలో అనుకుంటా ఆ సినిమాలో. తిడితే పోలీసు వాళ్ళు మేము ఇంకా పనులు ఏ చేయమని చెప్పి 1.5 రోజు 2 రోజులు కామైపోతారు. ఆ గ్యాప్లో ఎక్కడికక్కడ రౌడీలు ఆడపిల్లల్ని చెరబెట్టడం, టేక్ ప్లేస్ ఆడపిల్లల్ని చెరబట్టడము, డబ్బుల్ని వాళ్ళ ఇళ్లపైకి దాడి చేయడము, వాళ్ళ దగ్గర డబ్బులు పెరుక్కోవడం పోవడము, ఎక్కడికక్కడ ఉన్మాదాలు పెరిగిపోతారు. ఇదే విధంగా ఇప్పుడు ప్రభుత్వంలో లేని సమయంలోనే ఈ విధంగా ఉంటే వైసీపీ కన్నా ప్రభుత్వంలో ఉన్న రోజులు ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ ప్రభుత్వంలోకి వస్తే ఏ విధంగా ఉంటుందని చెప్పి సగటు ప్రజలు ఖచ్చితంగా ఆలోచన చేయాలని చెప్పి నేనైతే కోరుతున్నాను. ధన్యవాదాలండి.